హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే జరిగింది. సో చూసుకోవచ్చు. సో దాదాపు 5 ఎకరాల్లో కూడా ఇంకా కొంతమంది రైతులకైతే ఖాతాల్లో అయితే నగదు అయితే జమ అయితే కాలేదు. సో అందులో భాగంగా ఇప్పుడు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఇంకా ఎంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ కాలేదు. సో వాళ్ళకి ఎప్పుడు జమ అవుతుంది చూసుకున్నట్లయితే 4 నుండి 5 ఎకరాల వరకు మిగిలిపోయిన రైతులు ఎవరైనా వాళ్ళకి ఎప్పుడు జమ అవుతుంది. సో తాజాగా రైతు బంధుపై అయితే సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా అయితే చెప్పారు. సో ఎప్పుడు పడుతుందా అని. సో అదేమిటి, ఇంకా ఎంత టైం తీసుకుంటారో, అసలు పడుతుందా పడదా, ఇవాళ వచ్చేసి ఏ జిల్లా వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది అసలు రైతు బంధు వస్తుందా రావట్లేదని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు. సో తాజాగా న్యూస్ అయితే రావడం జరిగింది. సో 5 ఎకరాల రైతులకైతే రైతు బంధు పంపిణీ పూర్తయిందైన సర్కారు. సో తెలంగాణ ప్రభుత్వం చూసుకోవచ్చు. సో చాలామంది రైతులకైతే 2-3 ఎకరాల రైతులకు కూడా అందలేదు. సో పెట్టుబడి కోసం అన్నదాతలు అయితే అప్పులు చేయడం జరుగుతుంది. సో 4 నెలలు అవుతున్నా పూర్తిగానే పంపిణీ చూసుకున్నట్లయితే ఇక్కడ సో డిసెంబర్లో మొదలుపెట్టి 4 నెలలు గడుస్తున్న పంపిణీ ఇంకా సాగుతూనే ఉంది. 5 ఎకరాల వరకు రైతు బంధు పంపిణీ పూర్తయినట్లు ప్రభుత్వం అయితే చెప్పినప్పటికీ సో క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు అయితే అందుకు భిన్నంగా ఉన్నాయి. సో 2-3 ఎకరాల రైతులు కూడా ఇప్పటివరకు అయితే రైతు బంధు అయితే అందలేదు. సో మనం చూసుకోవచ్చు, చాలామంది మన సబ్స్క్రైబర్లు కూడా కామెంట్ చేస్తున్నారు. సో నాకు 3 ఎకరాలు ఉంది జమ కాలేదు, నాకు 2.5 ఎకరాలు ఉంది జమ కాలేదు. సో ఇదైతే స్పష్టంగా అర్థమవుతుంది. సో 3 ఎకరాల భూమి మిర్యాలకు చెందిన సో కొంతమంది రైతులకు కూడా సో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతులు అయితే ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. చాలామంది ఖాతాలో అయితే జమ అయితే కాలేదు. సో ఇక్కడ మనం తాజాగా చూసుకున్నట్టయితే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రం సో 64.75 లక్షల మంది రైతులకు అయితే రైతు బంధు జమ చేసినట్లయితే చెప్తున్నారు. సో ఇప్పటి వరకు చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 5 ఎకరాల లోపు ఉన్నవారు కేవలం 68.75 లక్షల మంది ఉంటే అందులో భాగంగా ఇప్పటికే 64.75 లక్షల మందికి అయితే సో రైతు బంధు అయితే జమ అయిపోయింది. అసలు మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందో జమ కాలేదైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో అందులో మీరు ఉన్నారా లేదా అని ఒకసారి మీరైతే వీడియో కింద కామెంట్ చేయడం ద్వారా సో మీ జిల్లా పేరు మరి మీకు ఎంత ఉందో కామెంట్ చేయడం ద్వారా సో జిల్లా వాళ్ళందరికీ తెలుస్తుంది కాబట్టి మీరైతే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకోవచ్చు. సో తద్వారా సో సుమారు ఇంకా కేవలం 4.23 లక్షల మంది రైతులు అయితే ఇంకా ఉన్నారు. సో ఎదురు చూస్తూనే ఉన్నారు వాళ్ళకి. సో వాళ్ళకు వచ్చేసి సో ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, సో ఇంకొక 2-3 రోజులు అయితే వీళ్ళకైతే తాజాగా రైతు బంధు అయితే జమ చేయనట్లయితే తెలుపుతున్నారు. సో చూసుకోవచ్చు. సో ఆల్రెడీ <clears throat> ఎప్పుడో జమ కావాల్సింది ఇంకా అయితే జమ కాలేదు. సో ఇంకొక 2 రోజులు వెయిట్ చేయండి రైతులంతా, అందరి ఖాతాలో అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. చూసుకున్నట్లయితే సో ఆల్రెడీ 2 లక్షల రుణమాఫీపై కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. సో ఈ అతి త్వరలో ఈ ఎవరైతే 5 లక్షల మంది రైతులు ఉన్నారో వీళ్ళ ఖాతాలో జమ చేసిన వెంటనే సో నెక్స్ట్ ఎవరైతే 5 నుంచి 10 ఎకరాల ఉన్న వారికి అసలు రైతు బంధు జమ అయితే జమ కాదంటే సో మీకు కూడా జమ అవుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే సో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో మీకైతే ఛాన్స్ అయితే ఉంది జమ కావడానికి అయితే. సో కొంతమంది అంటే 10 గంటలు అవుతుందో కావచ్చు తెలియదు కానీ సో 5 నుంచి 7-8 ఎకరాల వరకు అయితే సో మ్యాక్సిమం అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయండి. సో ఇంకా చూసుకోవచ్చు. సో మిగిలిన వారికి ఎవరైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మిగిలిన వారికి అయితే సో నెక్స్ట్ సీజన్ నుంచి ఎవరైతే ఉన్నారో కేవలం 5 ఎకరాల వారికి వరకే సీలింగ్ అయితే నమోదైతే చేశారు. సో వచ్చే పంట నుంచి అయితే సో ఎవరైతే 5 నుంచి 10 ఎకరాల వరకు సో మీకైతే రైతు బంధు అయితే జమ కాదు. సో ఈ సీజన్ వరకు అయితే మ్యాక్సిమం అయితే ఛాన్స్ అయితే ఉంది, కాస్త అయితే వెయిట్ చేయండి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.